విద్యుత్ శాఖలో 80,000 కోట్లకు పైగా అవకతవకలు జరిగాయంటూ కూడా మీరు ఆరోపణలు చేస్తున్నారు. కేటీఆర్ గారు అసెంబ్లీ వేదికగా అప్పులు మాత్రమే మీరు చూపిస్తున్నారు కానీ ఆస్తులు పెరిగింది మీరు చూపించట్లేదు. 2014లో ఎన్ని అప్పులు ఉన్నాయి, 2014లో విద్యుత్ శాఖలో ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు 2023లో విద్యుత్ శాఖలో ఎన్ని అప్పులు ఉన్నాయి, విద్యుత్ శాఖలో ఇప్పుడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనేది కాంగ్రెస్ పార్టీ చూపించడం లేదు. దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందంటూ కూడా అసెంబ్లీ వేదికగా కేటీఆర్ గారు చెప్పారు. ఏంటి నిజంగా విద్యుత్ శాఖలో అప్పులని మీరు మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
మీకు ఒకటే చెప్తా అండి, విద్యుత్ శాఖలో విద్యుత్ కొనుగోలు చేసినాం మనం. విద్యుత్ శాఖలో విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగినాయి. ఒక వస్తువు 5 రూపాయలకు వస్తుంటే దాన్ని 10 రూపాయలు చూపించి కొన్నాక 5 రూపాయలకు వచ్చే వస్తువును 10 రూపాయలకు కొన్నప్పుడు ఏ సగటు మనిషికైనా అర్థమైంది. ఈరోజు 5 రూపాయలకు మనం మార్కెట్లో కొనే వస్తువును నేను మీకు తెలియకుండా మీరు నాకు పెత్తనం ఇచ్చిరని చెప్పి మన ఇంట్లో రూపాయలు తీసుకుపోయి నేను 10 రూపాయలకు తెచ్చి 5 రూపాయలు నేను మిగిలించుకుంటే అది ఆస్తి రూపంలోకి వచ్చినట్టు కాదు. మనం విద్యుత్ మనం సొంత సరఫరా చేసుకోలే, మనం పక్క రాష్ట్రంలోకి వెళ్ళి కొనుక్కొచ్చి విద్యుత్ ఇచ్చినాం. ఇక్కడ జరిగిన అవకతవకలు కొనుగోళ్ళ. కాబట్టి ఒకవేళ మనం చేసిన అప్పులు ఆస్తులు పెంచుకోనిక చేస్తే ఆస్తులు మన కళ్ళ ముందే కనపడతాయి. ఎన్ని మెగావాట్ల ఎలక్ట్రిసిటీ సంబంధించిన పవర్ ప్రాజెక్టులు కట్టినాం, మరి ఎన్ని మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినామంటే ఆ మెగావాట్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి దానికి ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో రేపు పొద్దున పుస్తకాలలో బయటకు వస్తుంది కదా. ఇలా 80,000 కోట్లు అప్పు ఉంటే ఎన్ని మెగావాట్లు కట్టనికే 80,000 కోట్లు అప్పు అయింది, ఎంత కరెంటు కొనుగోలు అవకతవకలు చేస్తే ఈ అప్పు అయింది అనే దాన్ని ప్రజలకు తెలియజేస్తాం. తెలియజేసి ప్రజలకే అర్థమైంది వాళ్ళు ఆస్తులు చేసిర్రా, కమిషన్ల కోసం విద్యుత్ కొనుగోలు తప్పిదాలు చేసిరా అనేది బయటకు వస్తుంది.
ఓకే, కాళేశ్వరం ప్రాజెక్ట్ని brs ప్రభుత్వం ఒక ఏటీఎంలా వాడుకుంటుంది అంటూ కూడా గతంలో మీరు ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు కాళేశ్వరంలో జరిగినటువంటి అవకతవకలన్నింటినీ కూడా బయటపెట్టి దాని మీద చర్యలు తీసుకునే అవకాశం కనపడుతోందా అంటే ఏం చెప్తారు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ అవకతవకలు, కాళేశ్వరం ప్రాజెక్టు యాక్చువల్గా 30,000 కోట్లతోటి కట్టాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఎస్టిమేషన్స్. మరి అది 79,000 కోట్ల 1,00,000 కోట్లకు పడగలెత్తింది. అది ఎందుకు ఎత్తింది? దానివల్ల నిజంగానే కన్స్ట్రక్షన్ కాస్ట్ వాస్తవంగా పెరిగిందా, కమిషన్ల కోసం కన్స్ట్రక్షన్ కాస్ట్ని పెంచిర్రా? మరి అంతకుముందు కట్టినటువంటి కడెం ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కూడా గోదావరిని బేసి మీదనే ఉన్నాయి. ఈరోజు మటుకు ఎక్కడ ఇంత దారుణమైన కుంగిపోవడాలు జరగలేదు. వీళ్ళ హయాంలోనే కడెం ప్రాజెక్ట్ని కూడా వాళ్ళు సరిగ్గా మెయింటెనెన్స్ చేయక గేట్లు ఎత్తే పరిస్థితి లేకుండా అయిపోయింది. 1,00,000 కోట్లు పెట్టి ప్రాజెక్టులు చేస్తారు తప్ప గతంలో ప్రాణహిత చేవెళ్ళ కానీ కృష్ణా జలాల మీద ఉన్న కొన్ని డ్యాములు కంప్లీట్ చేస్తే 10,000 కోట్లలోనే 5 లక్షల ఎకరాలకు సాగయ్యే పరిస్థితిలో వాళ్ళు చేయలేదు. ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఎకరాలకు సాగునీరు చేసే ప్రాజెక్టులను పెండింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఇనిషియేట్ చేసిన ప్రాజెక్టులను ఈ కాళేశ్వరం మీదనే ఎందుకు కాన్సన్ట్రేట్ చేసి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిర్రో తెలంగాణ ప్రజలకు తెలియాలి. పెట్టిన ప్రతి రూపాయి వాస్తవంగా కన్స్ట్రక్షన్కే పోయింది. ప్రతి రూపాయి మార్కెట్ ప్రైస్ ప్రకారమే కట్టిర్రు, నాణ్యతతో కట్టిర్రు. కాంట్రాక్టర్లకు కూడా చిత్తశుద్ధి ఉంది. ఎల్ఎన్టీ లాంటి పెద్ద సంస్థనే ఈరోజు చేతులు దులుపుకునే ప్రక్రియ చేస్తుంది. నిన్న మొన్న మీరు చూసిర్రు. మాకేం సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి డిజైన్లు, వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్, వాళ్ళు క్వాలిటీ చెక్ చేసినాకనే మా వాళ్ళు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేసేది తప్ప మా ఇన్వాల్వ్మెంటే లేదని తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది ఈరోజు. మరి దీని బాధ్యత ఎవరు వహించాలి? ఎల్ఎన్టీ లాంటి ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన సంస్థనే ఈరోజు ప్రభుత్వం వైపు తప్పును తోసే ప్రయత్నం చేసినప్పుడు మరి ఎవరు దీన్ని ఓనర్షిప్ తీసుకోవాలి? తెలంగాణ ప్రజలు ఎవరు జవాబుదారీ? సో డెఫినెట్గా దీన్ని ఎంక్వైరీ అవుతుంది, తప్పు చేసిన వాళ్లకు శిక్ష కూడా పడుతుంది.
ఓకే, ఏ కాంట్రాక్టర్ ఉన్నా శిక్ష పడే అవకాశం ఉందా?
ఏ కాంట్రాక్టర్ ఉన్నా శిక్ష పడే అవసరం ఉంది, అవకాశం ఉంది.
ఆ ప్రాజెక్టుకి పనిచేసినటువంటి ఒక బడా కాంట్రాక్టరే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డితో రహస్య భేటీ జరుపుకున్నారు. అప్పుడు జరిగినటువంటి అవకతవకలన్నింటినీ కూడా బయటికి తీసుకురాకుండా ఒక రహస్య ఒప్పందం జరిగింది అంటూ కూడా ఒక వార్త బయటకు వస్తుంది. ఆ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఈరోజు మీలాంటి జర్నలిస్టులు ఈరోజు ఏది దాచినా ఆగదు. అసెంబ్లీ వేదికగా మనం కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలైనప్పుడు దాంట్లో ఉన్న ముఖ్య కాంట్రాక్టర్ వీళ్ళంతా ఓన్లీ బిట్స్ అండ్ పీసెస్ చేసిన వాళ్ళు ఎల్ఎన్టీ, వీళ్ళందరికీ సబ్ కాంట్రాక్టర్లు. అసలు మెయిన్ కాంట్రాక్టర్ తప్పించుకునే ప్రయత్నం చేసి ఆయన ఎవరన్నా కాపాడే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు క్షమించరు. మా ముఖ్యమంత్రి గారు అటువంటి తప్పు చేయడు.
అంటే అటువంటి బడా కాంట్రాక్టర్ల చూపు ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద పడింది అనేది వార్త.
బడా కాంట్రాక్టర్లు అనేటోళ్ళు లాబీస్టులు అండి. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇంటికి ఈరోజు ఎవరైనా కాంట్రాక్టర్ వచ్చి ఆయన బెల్లబొచ్చుకోవచ్చు, ఏమనంటే ఏదో తప్పిదాలు జరిగినాయి జర మేనేజ్ చేసుకోండి నేను చేస్తాను. చర్చ జరిగినంత మాత్రాన వాళ్ళ ప్రయత్నాలు ఆపరు. వాళ్ళు 100% బీజేపీ నాయకుల దగ్గరికి పోయి మేనేజ్ చేస్తారు, కాంగ్రెస్ నాయకుల దగ్గరికి పోయి రూలింగ్లో ఉన్న స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో మేనేజ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మేనేజ్ కాబడితే ప్రజల దృష్టిలో విలన్ల మాదిరిగా చిత్రీకరణ అవుతుంది అది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా అండి మీకు, వచ్చి కలిసిర్రా లేదా అనేది నాకు తెలియదు. ఒకవేళ వచ్చి ఎవరైనా కలిసినా వాళ్ళ సంస్థ నుంచి డెఫినెట్గా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని అభినందనించనికే, ఎందుకంటే వాళ్ళు ఒక పెద్ద కాంట్రాక్టర్లు, వాళ్ళకు వందల సమస్యలు ఉంటాయి, వాళ్ళకు ఇంకా లావాదేవీలు ఉండి ఉంటాయి, ఎందుకంటే అన్ని బిల్లులు ఇంకా కాలేదు, లోన్లు కూడా ఉన్నాయి పెండింగు. డెఫినెట్గా వచ్చి కలిసి ఉంటారు. కానీ మనం ఊహాగానం
అంటే కంగ్రాచులేట్ చేయడానికి కలిసి ఉండొచ్చా లేదా లాబీయింగ్ కోసం కలిసి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు?
కంగ్రాచులేట్ చేయడానికి కలిసి ఉంటారు, ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఉంది వాళ్ళు తప్పు చేసిర్రు అని ఉంటే ఒకసారి మంచి మంచి సత్సంబంధాలు ఏర్పరచుకునే ప్రయత్నం చేసి ఉంటారు. కానీ ఒక ముఖ్యమంత్రిగా మొదటి రోజు
ఆ బడా కాంట్రాక్టర్లతో రేవంత్ రెడ్డికి కూడా గతంలో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు చేసినటువంటి తప్పులను ఈయన కవర్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది అంటూ కూడా ఒక వార్త. దీన్ని ఎలా చూడొచ్చు నిజంగా?
ఒకటే చెప్తా అండి, అన్ని సంస్థలు అన్ని కంపెనీలు ముఖ్యమంత్రి అయినప్పుడు పోయి కలవడం జరుగుతుంది. దొంగ దొర లెక్కనే కనపడతాడు మార్కెట్లో. దొంగతనం చేసినట్టు బయటకు వచ్చినాక దొంగను కూడా ఎంకరేజ్ చేస్తే మన మీద ప్రజలకు నమ్మకం బుద్ధి. ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఇంకా మొదటికి మొదలైంది. అసలు ఎక్కడ తప్పిదం జరిగిందో బయటకు వస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం పదే పదే కాళేశ్వరం అవినీతి జరిగిందని చెప్పే తెలంగాణ ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చినాం. జరిగిన తప్పిదాలను ప్రజల ముందు చేసి తప్పు చేసిన వాడిని శిక్షించాల్సిన అవసరం ఉంటేనే ప్రజలు మళ్ళీ మనల్ని ఎన్నుకుంటారు. డెఫినెట్గా అది ఎవరైనా, ముఖ్యమంత్రి అయినా, ఆ బడా కాంట్రాక్టర్ అయినా, ఇంకా చోటా కాంట్రాక్టర్ అయినా, మధ్యవర్తులైనా ఎవరిని వదిలిపెట్టేది లేదు. వదిలిపెడితే మళ్ళీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్లస్ మా ప్రభుత్వము కుటుంబ పాలన కాదు ఇక్కడ. మా ప్రభుత్వంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు ఆ డిపార్ట్మెంట్కి. ప్రతి మంత్రి కూడా ఒక ఇండిపెండెంట్గా పనిచేస్తుండే ఇక్కడ. మీరు గతం 9 ఏళ్లలో kcr దగ్గర ఇండిపెండెంట్గా పనిచేసిన మంత్రులే లేరు.
ఓకే.
ఫామ్ హౌస్ నుంచే పాలన నడిచింది, ప్రతి ఫైల్ ఫామ్ హౌస్కే పోయింది. కానీ ఇక్కడ ప్రతి ఫైల్ సెక్రటేరియట్లో ఏ శాఖ మంత్రి ఆ శాఖ మంత్రి చూసుకుంటుండు. ముఖ్యమంత్రి గారికి ఉన్న శాఖలు ముఖ్యమంత్రి చూసుకుంటుండు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. నిన్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అబ్జర్వర్లను వేసారు ఇన్ఛార్జీలుగా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి మహబూబ్ నగర్ చేవెళ్ళ ఇన్ఛార్జ్ చేశారు మిగతా మంత్రులు లెక్క. సో ఇక్కడ ముఖ్యమంత్రి అనేది ఒక హోదా, ఒక బాధ్యత, కానీ అది పెత్తనం కాదు. ఆయన పెద్ద కాదు, అందరితో సమానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి పారదర్శకంగానే ఉంటాయి అన్ని పనులు, మోనోపలి ఉండదు.
ఓకే.
రాతపూర్వకంగా ఈయన ఇష్టం ఉన్నట్టు చేయనిక కూడా లేదు ఈడ.
ఎందుకంటే దీంట్లో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, అంటే రేవంత్ రెడ్డి తన ఓన్ డెసిషన్ తీసుకోవడానికి లేదు, ఏ డెసిషన్ తీసుకున్నా కానీ ఢిల్లీ పెద్దల సహాయ సహకారాలు ఉండాలి, ఢిల్లీలో ఉన్నటువంటి ఏఐసిసి లీడర్లు అలాగే సోనియా గాంధీ గారి సహాయ సహకారాలు ఉంటే మాత్రమే రేవంత్ రెడ్డి గారు ఆ డెసిషన్ తీసుకోగలరు. కానీ రేవంత్ రెడ్డి గారు సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేరు అంటూ కూడా గతంలో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షం ఆరోపణలు చేస్తూనే వచ్చింది. అంటే మీరు ఇప్పుడు చెప్పేదాని ప్రకారం కూడా నిజంగా రేవంత్ రెడ్డి గారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే సోనియా గాంధీ గారి పర్మిషన్ కావాల్సిందేనా?
నేను ఒకటి చెప్తా అండి, మంత్రులు ఉన్నారు ఏ శాఖకు ఆ శాఖకు, మంత్రులు రేవంత్ రెడ్డి గారు కలిసి నిర్ణయం తీసుకుంటారు. ఢిల్లీ వాళ్ళ దగ్గర పోవాల్సిన అవసరం ఏముంటుందండి? ఇక్కడ సబ్జెక్ట్ ఇక్కడిది, మా పార్టీలో పోస్టులు, కాంగ్రెస్ పార్టీలో నెక్స్ట్ పిసిసి ప్రెసిడెంట్ ఎవరు కావాలి, కాంగ్రెస్ పార్టీలో నెక్స్ట్ ఎంపీ టికెట్లు ఎవరికి రావాలి, కాంగ్రెస్ పార్టీలో రానున్న సమయంలో పార్టీని ఎలా బలోపేతం చేయాలన్న విషయం ఢిల్లీలో నడుస్తాయి. ఎందుకంటే ఇలా సిడబ్ల్యూసీ మీటింగ్ పోయింది రేవంత్ రెడ్డి గారు.
ఎగ్జాక్ట్లీ అదే ప్రశ్న అడగబోతున్నా.
కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్కి రేవంత్ రెడ్డి గారు పోయిర్రు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అనేది రేవంత్ రెడ్డి గారే పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు ఈరోజు. ముఖ్యమంత్రిగా ఉండి కూడా కొత్త పిసిసి ప్రెసిడెంట్ రాలేదు. ఒక పార్టీ అధ్యక్షునిగా ఈరోజు ఢిల్లీకి పోయిర్రు. పార్టీ కార్యక్రమాలు ఢిల్లీలో నిర్ణయాలు అవుతాయి. రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి సెక్రటేరియట్లు అయితే సెక్రటేరియట్కి ఢిల్లీకి సంబంధం లేదు. ఏఐసిసికి, గాంధీ భవన్కి ఏఐసిసికి అనుసంధానం, సెక్రటేరియట్కి ముఖ్యమంత్రులకు మంత్రులకు అనుసంధానం. వాళ్ళ పాలనలో ప్రజలు ఉంటారు. ఇది తప్పు. ఇలాంటి చెడు ప్రచారాలు గతంలో కూడా చేసిర్రు, ఇప్పుడు అట్లా జరగదు. మీరు చూడాలి, మీరు ఆల్రెడీ వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి చూస్తుర్రు. ఇంకా 6 నెలల తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకు ఇదే విషయం చెప్తాను.